నిజంగా చెప్తున్నా, మళ్ళీ అమ్మురాజన్ ఎస్పీ గారిని మళ్ళీ పోయినాక అమ్మురాజన్ గారు నాకు క్లియర్గా చెప్పినారు, హరితాలో మీది మీటింగ్ జరిగి దాంట్లో ఫిక్సప్ చేసి తర్వాత నిన్ను, తర్వాత మీ ఊరికి సంబంధించిన పరమేశ్వర్లను అందరినీ ముద్దాయిలు చేయమని నాకు ఆర్డర్ కూడా ఉంది. మీరు చాలా అదృష్టవంతులు సార్, మీరు సిబిఐకి పోయి సిబిఐ వచ్చిన దానివల్ల లేదు, లేదంటే మాకు తప్పని తెలిసి కూడా మేము మిమ్మల్ని ముద్దాయిలుగా చేయాలి. పాపం ఆ విషయం తెలియక మా ఊరోళ్ళు ఇంకా వాళ్ళు ఎంబడే ఉన్నారు, అది వేరే విషయం. అంటే ఇంత పకడ్బందీగా ఆదినారాయణ రెడ్డి గారిని కానీ మమ్మల్ని కానీ ఇరికేయాలని చూసి మీరు మాకు తెచ్చుకున్నాక ఆదినారాయణ గారు మీ గురించి మాట్లాడతారు. ఆయన 4 సార్లు పోటీ చేసి 4 సార్లు గెలిచినాడు, ఒకసారి ఎంపీకి చేసి ఓడిపోయినాడు, 4 సార్లు ఎమ్మెల్యేకి చేసి 4 సార్లు గెలిచినాడు. ఆయన పట్టుకొని ఇల్లు ఏందో మేము బిచ్చ పెట్టినాం అది ఇది. ఆయన ఏం చెప్తాడు, 96 ఎలక్షన్స్లో అప్పట్లో 25 లక్షలు నేను ఖర్చు పెట్టి చేసి ఎన్నో ఓట్లు ఇది చేస్తే మీకు ఒక రకంగా రిగ్గింగ్ అనుకోండి, చేస్తే మీరు 4,000తో బయట పడినారని చెప్తాడు. అది 96లో. ఈయనకు టికెట్ ఇచ్చింది 2004లో. అవన్నీ ఎవరు ఇప్పుడు బేరీ చేస్తారు, ఎవరిది తప్పు ఎవరిది?